హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలంగాణ స్టైల్లో mutton paya, mutton bone soup ఎలా చేయాలో నేర్చుకుందాం. మా మదర్ దగ్గర నేను కూడా ఈరోజు మీతో పాటు నేర్చుకుంటున్నా. ఈ మధ్యకాలంలో చాలామంది ముప్పై నుండి ముప్పై ఐదు ఏళ్ళకే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. అలాగే నలభై ఏళ్ళు దాటాయి అంటే చాలు మోకాళ్ళ అరుగుదల స్టార్ట్ అవుతుంది అని చెప్తున్నారు. మరి అలాంటి వారు బోన్ స్ట్రెంత్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి the best recipe ఏమైనా ఉందంటే అది మోకాళ్ళ మేక కాళ్ళతో చేసిన రెసిపీనే అండి. ప్లీజ్ వచ్చేయండి, నాతో పాటు మీరు కూడా నేర్చుకుందరు కానీ ఎలా చేయాలో. నేను ఫాలో అవుతున్నా, మీరు కూడా ఫాలో అవ్వండి. మా మదర్ చేస్తున్నారు. ఫస్ట్ మనం పాయా తెచ్చుకోవాలి. తల కూడా అండి, రెండు తల అండ్ పాయ ఒక త్రీ టైమ్స్ కడగాలండి, ఫ్రెష్గా కడగాలి. అందులో మనం ఫస్ట్ వేసే ఇంగ్రీడియంట్ ఏదన్నా ఉందంటే అది ఫస్ట్ స్టార్ట్ చేసేది పసుపుతోటి. పసుపు తర్వాత కారం వేయండి. ఒక నేనైతే ఒక ఫైవ్ స్పూన్స్ కారం వేస్తున్నా. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి నాన్ వెజ్ నాన్ వెజ్లో, లేకపోతే చప్పగా ఉంటుంది, తినలేము. కొంచెం కారం ఉండాలి నాన్ వెజ్లో. సాల్ట్ నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నా. తర్వాత మనం టేస్ట్ చూసి తర్వాత వేసుకుందాం. అల్లం పేస్ట్, మసాలా, గరం మసాలా అండి, టూ స్పూన్స్ గరం మసాలా, ఐదారు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేయాలండి, కొంచెం ఎక్కువ వేయాలి ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డ వేయడం వల్ల మనకు సూపు కొంచెం ఎక్కువ ఉంటుంది. అన్నంలో కలుపుకోవాలంటే సూప్ ఎక్కువ ఉండాలి కదండి, అందుకే ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువ వేయండి. కొత్తిమీర ఒక పెద్ద కొత్తిమీర కట్ట, ఏ రెసిపీలో అయినా కొత్తిమీర కంపల్సరీ ఉండాల్సిందే. ఆరు పావుల నూనె వేస్తున్నా అండి అందులో నేను, ఆరు పావులు. చూసారా ఫ్రెండ్స్, ఆరు పావుల నూనె వేయాలి. ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. వాటర్ వేయండి. వాటర్ వేసి మంచిగా కలపాలి, పీసెస్కి తగలాలి మొత్తం. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలపాలి. కుక్కర్లో వేసి విజిల్ పెట్టేయండి. కుక్కర్లో ఉడకాలండోయ్, ఎందుకంటే ఉడకదు. కుక్కర్ పెట్టకపోతే అస్సలు ఉడకదు. ఒక ఫోర్ విజిల్స్ అయినా రావాలి, ఫోర్ విజిల్స్ తప్పకుండా రావాలి. చూడండి విజిల్ వచ్చేస్తుంది. ఇది ఫోర్త్ విజిల్ అండి. చూసేయండి చూసేయండి, గాలి వస్తుంది అందులో నుంచి, విజిల్ నుంచి. చూస్తున్నారా విజిల్ వచ్చే సౌండ్ కనపడుతుందా? వినపడట్లేదు, కనపడుతుందా? ప్రెస్ చేసా చూడండి, అయినా గాలి ఉంది అందులో. తీసి అది ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేద్దామా? చూడండి అస్సలు ఉడకలేదు, అస్సలు ముదురుందనుకుంటా. ఇందాక త్రీ విజిల్స్ ఉడకలేదు ఫ్రెండ్స్. మళ్ళీ కొంచెం వాటర్ వేసి అందులో ఇంకా ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేటట్టు చూసా ఫ్రెండ్స్. ఇప్పుడు ఉడికింది.
మేక బేజా అంటారు కదా, అది అందులో పైన వేయాలి ఫ్రెండ్స్. ముందు వేసామనుకోండి అందులో మొత్తం కలిసిపోద్ది, పీసెస్ పీసెస్ అవుతుంది. అందుకే పైన పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది మేకకాల షేర్వా. ఇప్పుడు కొంచెం వాటర్ వాటర్గా ఉంది, కొంచెం వేడి తగ్గితే అది కొంచెం థిక్నెస్ పెరుగుద్ది. ప్లీజ్ ఫ్రెండ్స్ తినేయండి, పిల్లలు పెద్దలకి బాగుంటుంది సూపు. పెద్దవాళ్ళకైతే బోన్స్కి చాలా బలం.